సలాడ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ సలాడ్లో మనకు మంచి ఫైబర్ ఉంటుంది, మంచి ఫైటో కెమికల్స్ ఉంటాయి అన్నమాట. ఈ కెమికల్స్ అనేవి, ఈ ప్లాంట్ కెమికల్స్ అనేవి మనకు చాలా ఇంపార్టెంట్ హెల్త్. సలాడ్లో ఏమైనా తీసుకోవచ్చు. ఇది బ్రకోలీ, ఇది ఇది క్యారెట్, ఇది ఇది స్పినాచ్, అదేవిధంగా కుకుంబరు, బీన్స్, ఇది క్యాప్సికమ్, మష్రూమ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఏ సలాడ్ అన్నా తీసుకోవచ్చు, ఏ కూరగాయలు ఆకుకూరలన్నా తీసుకోవచ్చు. బట్ ఏంటంటే లో కార్బోహైడ్రేట్ ఉండేటట్టు చూసుకోవాలి. ఎప్పుడైతే ఇది తీసుకుంటామో ఏమవుతుందంటే మన స్టమక్లోకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ స్టమక్ అనేది ఎన్లార్జ్ అవుతుంది. ఎప్పుడైతే స్టమక్ అనేది ఎన్లార్జ్ అవుతుందో మన హైపోథలామస్కి సిగ్నల్ వెళ్తుంది, అంటే స్టమక్ ఫుల్గా ఉంది. అప్పుడు హైపోథలామస్ ఏం చేస్తుంది, హంగర్ తగ్గిపోతుంది, సెటైటీ అనేది పెరుగుతుంది అనమాట. ఫస్ట్ బల్క్ లాగా పనిచేస్తుంది. అంతేకాకుండా ఇది ఏం చేస్తుందంటే మన ఇంటెస్టైనల్ వాల్కి ప్లస్ మన మధ్య ఇంటెస్టైనల్ వాల్లో మధ్యలో ఉండే ఫుడ్కి ఒక మెష్ లాగా పనిచేస్తుంది అనమాట. ఈ మెష్ లాగా ఉండడం వల్ల ఏమవుతుందంటే మనం ఆల్రెడీ తీసుకునేదే కొంచెమే కార్బోహైడ్రేటు, కొంచెమే ఫ్యాట్, ఇది కూడా అబ్జర్వ్ కాకుండా బయటకు వెళ్ళిపోయేటట్లు ఒక మెష్ లాగా పనిచేస్తుంది. సో ఈ ఫైబర్ అనేది, ఈ ఫైబర్లో నుంచి వచ్చే ఇంపార్టెంట్ కెమికల్స్ ఉంటాయన్నమాట. దాన్ని ఏమంటామంటే పోస్ట్ బయోటిక్స్ అంటాం. ఈ ఫైబర్ పైన మైక్రో బ్యాక్టీరియం యాక్ట్ చేసిన తర్వాత పోస్ట్ బయోటిక్స్ని రిలీజ్ చేస్తుంది. ఈ పోస్ట్ బయోటిక్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ హెల్త్కి, మన మూడ్ స్టెబిలైజేషన్ కానీ ఓవరాల్ మెటబాలిక్ హెల్త్కి కానీ చాలా యూస్ఫుల్. సో వెయిట్ తగ్గాలంటే ఫైబర్ అనేది ఫుడ్లో హండ్రెడ్ పర్సెంట్ ఉండాల్సిందే అనమాట. ఫైబర్ అనేది ఎస్పెషల్లీ సలాడ్ అనేది చాలా ఇంపార్టెంట్.
Helseform Fitness.